నమస్కారం. ఈ రోజు స్టూడియోలో మనతో పాటు ఉన్నారు ప్రముఖ జ్యోతిష మరియు న్యూమరాలజీ ఆధ్యాత్మికవేత్త సిస్ట్లా జయశంకర్ గారు. సో గురువు గారితో మాట్లాడి మరిన్ని విశేషాలు తెలుసుకుందాం. నమస్కారం గురువు గారు.
ఆయుష్మతి భవ.
గురుగారు, మాకు లాస్ట్ వీడియోలో వచ్చేసి ధనుర్రాశి వారికి వచ్చేసి ఈ సంవత్సరం వారికి ఏ విధంగా ఉండబోతుంది అనే వాటన్నిటి గురించి అయితే మాకు చాలా చక్కగా వివరించారు. ఇక తదుపరి రాశి ఒక్కసారి మనం చూసుకున్నట్లయితే Makara Rasi. మరి ఈ రాశి వారికి కూడా ఈ సంవత్సరం అంటే ఈ క్రోధీనామ సంవత్సరంలోని వీరికి ఎలా ఉండబోతుంది, అలాగే వారు ఈ సంవత్సరం తీసుకోవాల్సిన జాగ్రత్తలు ఏంటి, దైవారాధన ఏ దేవుణ్ణి పూజిస్తే వీరికి బాగుంటుంది అంటారు. సో వీటి అన్నిటి గురించి మాకు ఒక్కసారి తెలియచేయరు గురువు గారు.
తప్పకుండా అమ్మ. Makara Rasi అంటే మనకి ఉత్తరాషాఢ 2, 3, 4 పాదాల వాళ్ళు, శ్రవణ నక్షత్రం 1, 2, 3, 4 పాదాల వాళ్ళు, ధనిష్టా నక్షత్రం 1, 2 పాదాల వాళ్ళు ఈ Makara Rasi కింద మనం చెప్పుకోవచ్చు. అట్లాగే నామ నక్షత్రాన్ని చూసుకుంటే జే అక్షరంతో పేరు మొదలయ్యే వాళ్ళు, కే అక్షరంతో పేరు మొదలయ్యే వాళ్ళు, జీ అక్షరంతో పేరు మొదలయ్యే వాళ్ళు ఈ రాశి కింద మన అంటే జన్మ పుట్టుక వివరాలు, తేదీ, సమయము వివరాలు లేని వాళ్ళు నామనక్షత్రంగా చూసుకోవాలనుకుంటే ఇలా చూసుకోవచ్చు. ఈ సంవత్సరం వీళ్ళకి చాలా బాగుంటుంది, అద్భుతంగా ఉంటుంది. వీళ్ళకి అదృష్టం ఏంటంటే ఎన్నాళ్ళు వేచిన హృదయం ఈనాడే ఎదురవుతుంటే అన్నట్టుగా ఎప్పటి నుంచో ఎదురు చూసిన అదృష్టం ఈ సంవత్సరం నుంచి బాగుంటుంది వీళ్ళకి.
ఓకే, ఈ సంవత్సరం నుంచి బాగుంది
ఈ జీవితం అంతా పడిన కష్టానికి, జీవితం అంతా వాడు కష్టాలు పడి వచ్చిన దానికి ఈ సంవత్సరం వీళ్ళు ఆహా మేము కూడా అదృష్టవంతులమే అని అనుకునే ఫీలింగ్ తెప్పించేలాగా బాగుంటుంది, చక్కగా ఉంటుంది.
ఉంటుంది.
మంచి అవకాశాలు ఉంటాయి విద్యార్థులకైనా, ఉద్యోగస్తులకైనా, వ్యాపారస్తులకైనా, గృహిణులకైనా, ఎవరికైనా మంచి అవకాశాలు ఉంటాయి. మంచి ఆపర్చునిటీస్ వాళ్ళు గుమ్మం తడతాయి. మంచి మార్పులు చోటు చేసుకుంటుంది. తర్వాత ప్రేమ వివాహాలు ఎవరన్నా ఇప్పుడు కొంతమంది ఉంటారు, మేము 10 ఏళ్ళ నుంచి ప్రేమించుకున్నాం కానీ మా పెద్దలు ఒప్పుకోలేదు, పెళ్లి చేసుకోలేదు, వాళ్ళు ఒప్పుకున్నాక చేసుకుందామని ఉన్నాం. అలాంటి వాళ్ళకి ఈ సంవత్సరంలో అనుకూలంగా ఉంటుంది.
చాలా అనుకూలంగా.
వాళ్ళకి ఈ సంవత్సరం పెద్దలు ఒప్పుకొని వాళ్ళ వివాహం జరిగే అవకాశం ఇట్లా ఉంటుంది.
ఓకే.
ఎన్నో ఏళ్ళుగా అభివృద్ధి చూస్తున్న వాళ్ళు, ఎన్నో ఏళ్ళుగా వివాహం కోసం చూస్తున్న వాళ్ళు, ఎన్నో ఏళ్ళుగా సంతానం కోసం చూస్తున్న వాళ్ళకు కూడా ఈ సంవత్సరం వీళ్ళకి అనుకూలంగా ఉండే అవకాశం ఉంటుంది.
ఓకే.
సో వీళ్ళంతా కూడా ఈ రాశి వాళ్ళకి ఈ సంవత్సరం నూతన గృహాలు నిర్మించుకునే అవకాశం, నూతన వాహనాలు కొనుగోలు చేసే అవకాశం ఇవి కూడా వస్తాయి.
ఓకే.
బాగుంటుంది, చక్కగా ఉంటుంది. కానీ ఈ రాశి వాళ్ళందరూ కూడా ఈ సంవత్సరం ఆంజనేయ స్వామిని ఆరాధించడం, ఆ తర్వాత వీళ్ళకి మానసికంగా కొంత
ఆందోళన.
ఏమీ లేని దానికి భయం అనేది ఒక ఫోబియా లాంటిది ఒకటి ఉంటుంది. అంటే అక్కడ ఏముండదు,
సో భయం ఉంటుంది.
ఒక మనసులో ఒక భయం, ఇది జరిగిపోతుందేమో, అలా జరుగుతుందేమో, అట్లా ఇబ్బంది వస్తుందేమో, ఇట్లా ఇబ్బంది వస్తుందేమో, నాకేమైనా ఆరోగ్యం పాడవుతుందేమో, మా వారు ఎలా ఉంటారేమో, మా పిల్లలు ఎలా ఉంటారేమో, వాళ్ళు స్కూల్ నుంచి ఇంటికి వచ్చేదాకా టెన్షనే, వాళ్ళు కాలేజ్ నుంచి ఇంటికి వచ్చేదాకా టెన్షనే, ట్యూషన్కి వెళ్ళినా టెన్షనే, ఏమో ఎలా ఉంటుందో ఎలా ఉంటుందో అని కొంచెం ఒక నెగిటివ్ థింకింగ్ లాగా భయాలు అనేవి వీళ్ళ మనసులో ఉంటాయి. ఒక్కటి గ్రహించాలి వీళ్ళు ఏంటంటే ఆ భయాలన్నీ కూడా ఫోబియా,
ఓకే, ప్రతిదానికి భయపడుతుంటారు.
భయపడుతుంటాం అనేది అది ఇది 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 నిజం కాదు అనే విషయాన్ని మీరు గుర్తుంచుకోవాలి.
ఓకే.
నేను భయపడేది జరగదు, ఇది నేను ఇలా అపోహపడుతున్నాను అని మీరు గుర్తించి అన్నిటినీ అధిగమించి ధైర్యంగా ఒక అడుగు ముందుకేస్తే తప్పకుండా విజయం మిమ్మల్ని వరిస్తుంది.
ఓకే, సో ఆ భయం అనేది ఒక్కదాన్ని విడిచిపెట్టాలి.
భయాన్ని తొలగించుకోవాలి.
ఓకే.
ఏమీ అయిపోదు, ఏదో అయిపోతుందనే భయం. ఇప్పుడు ఏదన్నా ఓ 10 లక్షలతో ఒక వ్యాపారం చేయాలనుకున్నా ఏమో ఏమవుతుందో, మన డబ్బులు మనకు వస్తాయో రావో, మనం చేయగలుగుతామో లేదో అని ఒక భయం. ఓ రియల్ ఎస్టేట్లో ఏదన్నా ఒక స్థలం కొనుక్కోవాలనుకున్నా ఇక్కడ ఈ 10 లక్షలు పెట్టడం అవసరమా లేదా, ఈ పెట్టడం వల్ల మనకు లాభమా నష్టమా ఏమో తెలియదు, ఎలా ఉంటుందో తెలియదు, ఈ ఉన్న 10 లక్షలు తీసుకెళ్ళి అక్కడేం పెడతాం అని అనుకునే ఒక భయం. ఇట్లా ఏం చేయాలన్నా ఒక భయం వీళ్ళను వెన్నాడుతూ ఉంటుంది. ఆ భయాన్ని తొక్కిపట్టి ధైర్యంగా ఒక అడుగు ముందుకేస్తే విజయం వీరిదే.
ఓకే.
ఆ భయాన్ని తొక్కిపెట్టేయాలి. సో అందుకుగాను వీళ్ళు ప్రతి మంగళవారం శనివారం తప్పనిసరిగా ఆంజనేయ స్వామిని ఆరాధించాలి, ఆంజనేయ స్వామి దేవాలయాన్ని దర్శించాలి. శనివారం నాడు ఆంజనేయ స్వామికి తప్పకుండా వీళ్ళు ఆకుపూజ కానీ, సింధూర లేపనం కానీ, వడమాల కానీ, ఏదో ఒక రకమైన ప్రత్యేకమైన పూజ, అష్టోత్తర శతనామ పూజ అవి చేయించుకోవాలి. చేయించుకోవడం ద్వారా ఈ మానసిక పరమైన ఆందోళనలు, భయాలు తగ్గి ధైర్యంగా వీళ్ళు ముందుకెళ్ళగలుగుతారు. వీళ్ళ విజయ రహస్యం ఒక మాటలో ఎక్కడుంది అంటే, మీ మనసులో ఉన్న అపోహల్ని, భయాల్ని తొలగించి మీరు ధైర్యంగా అడుగేయటంలోనే మీ విజయం దాగి ఉంది.
ఓకే.
మీ విజయం మీలోనే ఉంది, మీ మనసులోనే ఉంది, మీ మేధస్సులోనే ఉంది.
దాన్ని మీరు అపోహలకు పోయి ఎందుకు వచ్చిందిలే, ఇప్పుడు ఎందుకులే అని ఆగిపోవటం వల్ల అది ఫెయిల్యూర్ అవుతుంది. ఏం కాదు, ధైర్య సాహసే లక్ష్మి, నాకు భగవంతుడు ఉన్నాడు, నా టైం బాగుంది అని అడుగు ముందుకేస్తే తప్పకుండా వీళ్ళు విజయాన్ని సాధిస్తారు. అన్ని రకాలుగా గ్రహశాంతిని పొందుతారు. ప్రతిరోజు తప్పనిసరిగా హనుమాన్ చాలీసా పారాయణ చేసుకోవాలి. ఈ కలియుగంలో మానవ జాతిని రక్షించగలిగిన ఏకైక సత్తా ఆంజనేయ స్వామి. సో ప్రత్యేకంగా వీళ్ళకి ఆంజనేయ స్వామి అనుగ్రహం అనేది చాలా అవసరము. ఆంజనేయ స్వామిని మీరు ఎలా ఆయనతో భక్తుడికి భగవంతుడికి ఉండే బంధాన్ని ఎలా పెంచుకుంటారు అనేది మీకు మీ శక్తి కొలది.
భగవంతుడికి.
మీరు హనుమాన్ చాలీసా పారాయణ రోజుకు ఒకసారి చేస్తారా, 3 సార్లు చేస్తారా, 5 సార్లు చేస్తారా, 11 సార్లు చేస్తారా, మీ ఇష్టం. ప్రతిరోజు చేస్తారా, వారంకి ఒకసారి చేస్తారా, మంగళవారం శనివారం చేస్తారా, మీ ఇష్టం. ప్రతిరోజు కనీసం రోజుకు 3 సార్లకు తగ్గకుండా హనుమాన్ చాలీసా పారాయణ చేసుకుంటే మంచి ఫలితాలు ఉంటాయి.
ఓకే.
మంగళవారం శనివారం ఆంజనేయ స్వామిని దర్శించి ఆయన సింధూరాన్ని నుదుటిన ధరించి ఆయనకి ఏదన్నా ఆకు పూజ కానీ, వడమాల కానీ, సింధూర లేపనం కానీ, మంగళవారం నాడు సింధూర లేపనం, శనివారం నాడు వడమాల వేయించడం అనేది చాలా ఉత్తమమైన ఫలితాలను ప్రసాదిస్తుంది.
ఓకే.
స్వామి అనుగ్రహంతో పాటుగా గ్రహాల అనుగ్రహం కూడా లభించి వీళ్ళు ఉన్నతమైన జీవితాన్ని, అదృష్టాన్ని పొందుతారు అని చెప్పచ్చు.
ఓకే. ఓకే గురు.
ఇకపోతే వీళ్ళు ప్రతిరోజు కూడా హనుమాన్ చాలీసాతో పాటుగా ఓం నమో హనుమతే నమః, ఓం నమో హనుమతే నమః, ఓం నమో హనుమతే నమః అనే ఈ మంత్రాన్ని జపించుకోవడం ద్వారా, వీళ్ళ వ్యక్తిగత జాతకాన్ని ఒకసారి చూపించుకోవడం ద్వారా, వీళ్ళ పేరు బలం ఎలా ఉందో చూపించుకోవడం ద్వారా తప్పకుండా అదృష్టాన్ని పొందుతారు. తద్వారా అనేక అనేక సమస్యల నుంచి బయటపడి వీళ్ళ జీవితంలో అభివృద్ధిని సాధిస్తారు అని చెప్పచ్చు.
ఓకే. ఓకే గురువు గారు, Makara Rasi వారికి వచ్చేసి ఈ సంవత్సరం ఏ విధంగా ఉంది, అలాగే ఈ సంవత్సరం వారు తీసుకోవాల్సిన జాగ్రత్తలు ఏంటి, నియమాలు ఏంటి, ఎటువంటి నియమాలు పాటిస్తే వారికి ఈ సంవత్సరం బాగుంటుంది, అలాగే ఆదాయం పరంగా కూడా వీరికి ఏ విధంగా ఉంది అన్న అంశం గురించి అయితే వీటన్నిటి గురించి మాకు చాలా చక్కగా తెలియజేశారు. ధన్యవాదాలు గురువు గారు.
ఆయుష్మతి భవ.